Hi friends, welcome to my channel. This is Sivakoti skrao. ఈరోజు ఈ వీడియోలో చాలా ఇన్స్పిరేషనల్ స్టోరీ, గౌతమ్ బుద్ధుని కథల్లో నాకు బాగా నచ్చిన కథనైతే మీతో షేర్ చేసుకుంటాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయొద్దు. అదేవిధంగా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. జనరల్గా ఒక అతను అడుక్కు తింటూ ఉంటాడు అనమాట. వయసు వచ్చేసరికి అతనిది 22 సంవత్సరాల వయసు మాత్రమే, చాలా చిన్నవాడు అనమాట. అతనికి ఎవరు ఉండరు, అతను అడుక్కుని తింటూ ఉంటాడు. అయితే అతను అడుక్కుని తింటున్నటువంటి ఫుడ్ ఏదైతే ఉందో అది తెచ్చుకుని ఒక చోట కూర్చుని తింటుంటే అక్కడికే వచ్చి ఒక ఎలక అతను ఫుడ్ తింటూ ఉంటుంది. ఆ ఫుడ్ తింటుంటే ఆ ఎలకను చూసి ఈ అడుక్కునే అతను అన్నాడు అనమాట, నీకేమంత బాధ వచ్చింది, నేను అడుక్కుని తెచ్చుకున్న ఫుడ్ నువ్వు తింటున్నావు, ఇదేం పద్ధతేనా అని చెప్పి ఆ ఎలుకని అన్నాడు అనమాట. ఆ ఎలుక ఏమందంటే, ఇదంతా నా కర్మ కాబట్టి నేను నువ్వు అడుక్కుని తెచ్చుకున్నది నేను నీ దగ్గర తింటున్నా అని అందనమాట. అయితే నేను అడుక్కుని తినడానికి మరి నా కర్మ ఏంటి, నేను ఎందుకు అడుక్కు తింటున్నానని చెప్పేసి ఆ ఎలుకతో అన్నాడు అనమాట. ఆ ఎలుక ఏమందంటే, ఇక్కడి నుంచి 3 కొండల అవతల గౌతమ్ బుద్ధుడని ఉంటాడు. గౌతమ్ బుద్ధుడి దగ్గరికి వెళ్తే నీకు సమాధానం దొరుకుతుంది. కాబట్టి నువ్వు గౌతమ్ బుద్ధుని దగ్గరికి వెళ్ళి అడుగు, నీ కర్మ ఎందుకు ఇలా ఉంది, ఎందుకు అడుక్కుని తింటున్నావు అనేది ఆయన మీకు చెప్తాడు అని ఎలుక చెప్పిందనమాట. ఈయన ఆలోచనలో పడ్డాడు. అడుక్కునే అతను ఆలోచనలో పడి నిజంగా నేను ఎందుకు ఇలా ఉన్నాను అని తెలుసుకోవాలని చెప్పేసి గౌతమ్ బుద్ధుడి దగ్గరికి బయలుదేరాడు. అయితే అది చాలా దూరం అవడం వలన ఆయన మధ్యలో ఒక వెళ్తూ వెళ్తున్న దారిలో ఒక ఇంటి దగ్గర ఆగాడు. నాకు కొద్దిగా ఆశ్రయం ఇవ్వండి, ఈరోజు నేను ఇక్కడ ఉంటాను, ఈ నైటు, నేను మళ్ళీ పొద్దున్నే ఇలా వెళ్ళిపోతానని చెప్పేసి ఒక కుటుంబాన్ని అడిగాడు అనమాట. వాళ్ళు ఏమన్నారంటే, నువ్వు ఎవరు, ఎందుకు నువ్వు గౌతమ్ బుద్ధుడి దగ్గరికి వెళ్తున్నావు అని అడిగారు అనమాట. అప్పుడు ఈయన చెప్పాడనమాట, నేను ఈ కారణంగా నేను వెళుతున్నా, నా కర్మ ఎందుకు ఇలా ఉందని చెప్పేసి గౌతమ్ బుద్ధుడిని అడగడానికి అని చెప్పి నేను వెళ్తున్నానని చెప్పేసి చెప్తాడు వాళ్ళతో. వాళ్ళు ఏమంటారంటే, అవునా, అయితే మాది కూడా ఒక చిన్న కోరిక ఉంది, ఆ కోరికను నువ్వు గౌతమ్ బుద్ధుడిని అడిగి మాకు సమాధానం తీసుకురా అని అడుగుతారు. సరే అయితే మీ కోరిక ఏంటి చెప్పండి అని అడుగుతారు అనమాట. వాళ్ళ కోరిక ఏంటంటే, వాళ్ళ పాపకి 18 సంవత్సరాల వయసు, అంటే ఆ 18 సంవత్సరాల నుంచి కూడా ఆ అమ్మాయి ఒక్క మాట కూడా మాట్లాడలేదు. ఆ అమ్మాయి మూగదని ఆ అమ్మాయిని అలా వదిలేశారు. మా పాప ఎందుకు మాట్లాడలేకపోతుంది, మా పాప మాట్లాడలేకపోవడానికి కారణం ఏంటో కొంచెం గౌతమ్ బుద్ధుని నువ్వు అడిగి మాకు చెప్తే మాకు చాలా మేలు చేసిన వాడు అవుతావు అని చెప్పేసి ఆ కుటుంబం అడిగి అన్నారనమాట. అప్పుడు ఆయన విని, సరేలే గౌతమ్ బుద్ధుడి దగ్గరికి కదా వెళ్తున్నాను, అడుగుతానులే అని చెప్పేసి అడుగుతానని చెప్పేసి వాళ్ళకి మాట ఇస్తాడు. సరే అక్కడ అయిపోయింది. మార్నింగ్ లేచి మళ్ళీ బయలుదేరాడు. అలా బయలుదేరి వెళ్తూ ఉంటంగా మరొక ఆ రోజు నైట్ కూడా అయిపోయింది. ఆ రోజు నైట్ అయిపోతే ఒక చోట ఆగాడు. ఆగిన దగ్గర ఒక మాంత్రికుడు ఉన్నాడు అక్కడ.
ఆ మాంత్రికుడి దగ్గర ఆగాడు. ఆ మాంత్రికుడికి చెప్పాడు, నేను గౌతమ బుద్ధుడి దగ్గరికి వెళ్తున్నాను, నేను నా కర్మ ఏంటో ఎందుకు ఇలా ఉందని చెప్పేసి అడగడాకని నేను వెళ్తున్నాను, నాకు కొద్దిగా ఆశ్రయం ఇవ్వండి ఈరోజు ఇక్కడ అని చెప్పి అడిగితే ఆ మాంత్రికుడు, ఓకే నువ్వు ఈ రోజు నైట్ ఇక్కడ ఉండి రేపు పొద్దున్నే వెళ్ళు, అయితే నాది ఒక కోరిక ఉంది, ఆ కోరికని గౌతమ బుద్ధుడిని అడిగి నాకు కూడా కొంచెం హెల్ప్ చేయమని చెప్పి అడుగుతాడనమాట. మీ కోరిక ఏంటో చెప్పండి అని అడుగుతాడు. అతని దగ్గర ఒక మంత్రదండం ఉంటుంది. ఆ మంత్రదండంతో అతను ఏదనుకుంటే అది జరుగుతూ ఉంటుంది అనమాట. ఆ మంత్రదండంతో ఆయన ఒక సాధించలేనిది ఒకటి ఏంటంటే, ఆయన ఈ గ్రహం మీద నుంచి అంటే మన భూమి మీద నుంచి వేరే గ్రహం మీదకి వెళ్ళటానికి వెళ్ళలేకపోతున్నాడు. నేను ఎందుకని వెళ్ళలేకపోతున్నాను, నాకు అన్ని శక్తులు ఉన్నాయి, నా దగ్గర ఇంత మాంత్రికుడిని, నా దగ్గర ఈ మాంత్రికుడి దగ్గర ఉండాల్సిన కర్ర ఉంది, దీంతో నేను ఏదనుకుంటే అది జరుగుతుంది, కానీ అది మాత్రం జరగట్లేదు, ఎందుకో ఒకసారి గౌతమ బుద్ధుడిని అడుగు అని చెప్పి అడుగుతాడనమాట. వాళ్ళకు కూడా మాటిస్తాడు, సరే నేను అడుగుతానని చెప్పి. ఆ రోజు కూడా మార్నింగ్ అయిపోతే వెళ్తాడు. వెళ్తుంటే అక్కడ గౌతమ బుద్ధుడి దగ్గరికి వెళ్ళడానికి ఒక సముద్రం అడ్డుగా ఉంటుంది. ఆ సముద్రం దాటాలి అతను. అక్కడ దాకంటే ఎలాగోలా వచ్చేసాడు. అయితే ఇక్కడి నుంచి గౌతమ బుద్ధుడి దగ్గరికి ఎలా వెళ్ళాలని ఆలోచిస్తూ ఉంటే ఆ సముద్రంలో ఒక తాబేలు ఈయనకి హెల్ప్ చేసిందనమాట. ఆ తాబేలుతో కూడా చెప్పాడు, నేను సో అండ్ సో పని మీద నేను గౌతమ బుద్ధుడి దగ్గరికి వెళ్తున్నా, నాకు కొద్దిగా హెల్ప్ చెయ్యి, నన్ను ఈ సముద్రం దాటించు అని చెప్పి అడిగాడు అనమాట. ఓకే, నేనైతే నిన్ను ఈ సముద్రం దాటేస్తా, కాకపోతే నాకు ఒక కోరిక ఉంది, ఆ కోరికను నువ్వు తీరుస్తావా, వెళ్ళి గౌతమ బుద్ధుడిని అడుగుతావా అని చెప్పేసి ఆ తాబేలు అడిగిందనమాట. సరే మీ కోరిక ఏంటి చెప్పండి అని చెప్పేసి తాబేలుని అడిగాడు. తాబేలు నీటిలో ఎంత వేగంగానైనా వెళ్ళగలుగుతున్నా, భూమి మీద కూడా నడవగలుగుతున్నా, ఏదైనా చేయగలుగుతున్నా, కానీ నాకు ఎప్పుడైనా సరే గాల్లో ఎగరాలని అనిపిస్తూ ఉంటుంది. నేను ఎప్పుడు ఎంత ట్రై చేసినా కూడా గాల్లోకి ఎగరలేకపోతున్నాను. ఎందుకో ఒకసారి గౌతమ బుద్ధుడిని అడిగి నాకు కొద్దిగా హెల్ప్ చేయమని చెప్పి ఆ తాబేలు అడిగింది. సరే అయితే నీ పని కూడా నేను చేసి పెడతాను, నేను అడుగుతాను గౌతమ బుద్ధుడిని అని చెప్పేసి అంటాడు. ఆ తర్వాత సముద్రం దాటి గౌతమ బుద్ధుడి దగ్గరికి వెళ్తాడు. గౌతమ బుద్ధుడి దగ్గరికి వెళ్ళి గురువర్య నమస్కారం అని చెప్పంగానే ఆ గౌతమ బుద్ధుడు కళ్ళు తెరిచి ఈయన్ని చూసి చెప్పండి అని అడుగుతాడు. నాకు 4 కోరికలు ఉన్నాయి, ఆ 4 కోరికలు తీర్చండి అని అంటాడు. 4 కోరికలు తీర్చడం కుదరదు, ఏవైనా మూడే మూడు కోరికలు మీరు కోరండి నేను చెప్తానని చెప్పేసి అంటాడు అనమాట. అయితే ఆ ముగ్గురు అడిగిన కోరికలు ఈయనకి చాలా, ఈయన మనస్తత్వానికి చాలా అత్తుకుపోయేలాగా ఉండి, వాళ్ళ కోరికలే జెన్యూను, నాదేముంది, నేను అడుక్కుని తినేవాడిని, ఎట్లా కొట్లా నేను అడుక్కుని తింటాను, కానీ కాకపోతే ఆ మాంత్రికుడు చాలా బాధపడ్డాడు. ఆ ఒక తండ్రి తల్లిదండ్రులు ఇద్దరు ఆ కూతురు ఎందుకు మాట్లాడట్లేదని చాలా బాధపడ్డారు. నన్ను ఇక్కడ దాకా తీసుకొచ్చిన తాబేలు కూడా దాని కోరిక కూడా చాలా మంచిది, దాని కోరిక కూడా నేను తీర్చాలని చెప్పేసి ఆలోచించి ఈయన కోరికను అడగకుండా వాళ్ళ ముగ్గురు కోరికల్ని అడిగాడు అనమాట. అయితే ముగ్గురు కోరికల్లో ఆ ఫస్ట్ తల్లిదండ్రులు అడిగిన ఆ కూతురు ఎందుకు మాట్లాడట్లేదనే దానికి గౌతమ బుద్ధుని దగ్గర నుంచి వచ్చిన సమాధానం ఏంటంటే, ఆ పాప అంటే ఆ అమ్మాయికి ఎవరైతే నచ్చుతారో వాళ్ళని చూసిన వెంటనే ఆ అమ్మాయి మాట్లాడుతుంది అని చెప్పాడు. సరే, రెండో అతను ఆ కర్రతో ఆయన వెళ్ళలేకపోతున్నాను అన్నాడు. ఎందుకని వెళ్ళలేకపోతున్నాడు? అతను ఆ కర్ర వదిలేయమను, అతను వెళ్ళగలుగుతాడు అని చెప్పి చెప్పాడు అనమాట. ఆ మాంత్రికుడి కర్రనే వదిలేస్తే అతను ఖచ్చితంగా ఇంకో ప్లానెట్ మీదకి ఈజీగా వెళ్ళగలుగుతాడు అని చెప్పి చెప్పింది అనమాట. చెప్పాడు. సారీ. తర్వాత తాబేలు దగ్గరికి వచ్చేసరికి తాబేలు ఇలా గాల్లో ఎగరలేకపోతానికి కారణం ఏంటి, ఎందుకని ఎగరలేకపోతుందంటే ఏమీ లేదు, దాని టాప్ పైన అంటే దాని మీద ఉన్న షెల్ ఏదైతే ఉందో ఆ షెల్ని అది ఎప్పుడైతే విడిచేస్తుందో అప్పుడు మాత్రమే అది ఎగరగలుగుతుందని చెప్పేసి చెప్పాడు. సరే ఇక సెలవు అని చెప్పి ఆ అడుక్కునే అతను అక్కడి నుంచి మళ్ళీ రిటర్న్ బయలుదేరాడు. అయితే తాబేలు వెయిటింగ్లో ఉంది. తాబేలు దగ్గరికి వచ్చి తాబేలు దగ్గరికి విషయం అంతా చెప్పాడు. సరే అయితే నువ్వు రా, ఆ ఒడ్డుకు రా, నేను ఆ ఒడ్డుకు చేరుస్తానని చెప్పేసి తాబేలు ఆ ఒడ్డుకు తీసుకెళ్తుంది. వెళ్ళిన వెంటనే ఆ తాబేలు దాని డిష్ ఏదైతే ఉందో దాని టాప్ మీద ఆ డిష్ మొత్తాన్ని వదిలేసి గాల్లోకి ఎగిరిపోయింది. అది వదిలేసిన వెంటనే ఆ డిష్ మొత్తం కూడా చాలా చాలా డైమండ్స్, తర్వాత కాయిన్స్ లాగా అలా బోలంత బంగారం అనమాట. అన్ని డైమండ్స్ వచ్చేసరికి ఈ అడుక్కునే అతను ఎన్ని కోట్లకి కోటేశ్వరుడు అయిపోయాడంటే అంత కోటేశ్వరుడు అయిపోయాడు. అవన్నీ మూట కట్టుకుని అలా పట్టుకుని వస్తూ ఉన్నాడు. వస్తూ ఉండి మాంత్రికుడి దగ్గరికి వచ్చాడు. మాంత్రికుడి దగ్గరికి వచ్చి నువ్వు ఆ కర్రను ఎప్పుడైతే వదిలేసి నువ్వు కోరుకుంటావో అప్పుడు మాత్రం నీ పని జరుగుతుందని గౌతమ బుద్ధుడు చెప్పారు అని చెప్పి చెప్తాడు. అయితే ఈ కర్ర నాకెందుకు, ఇంకా ఈ కర్ర నువ్వే తీసేసుకో అని చెప్పేసి ఆ కర్ర ఇచ్చేస్తాడు. ఆ కర్రతో ఆయన ఏదనుకుంటే అది జరుగుతుంది కాబట్టి అతనికి ఆ కర్ర కూడా అతని దగ్గరకు వస్తుంది. ఇంకా హ్యాపీ, డబ్బు డైమండ్స్ వచ్చినాయి, ఏదనుకుంటే అది జరిగి ఒక కర్ర వచ్చింది. దాని తర్వాత ఈ తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళాడు. తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళి డోర్ ఓపెన్ చేయగానే వాళ్ళ పాప వచ్చి డోర్ తీసింది. డోర్ తీసి అతన్ని చూసిన వెంటనే ఆవిడ మాట్లాడింది. నాన్నగారు, మీరు ఒక అతను గౌతమ బుద్ధుడి దగ్గరికి వెళ్ళాడు, ఆయన నీ గురించి కనుక్కుని వస్తానన్నాడని చెప్పారు, అతను ఈయనేనా అని చెప్పేసి మాట్లాడింది అనమాట. ఫస్ట్ టైం ఆమె మాట్లాడింది. అయితే ఆ పేరెంట్స్కి చాలా ఆనందం. గౌతమ బుద్ధుడు వాళ్ళ పేరెంట్స్ ఏం చెప్పాడంటే, ఎవరితో అయితే ఎవరిని చూసిన వెంటనే ఈ అమ్మాయి మాట్లాడుతుందో అతను ఆ అమ్మాయికి భర్త అవుతాడని చెప్పి అని ఆయన చెప్పాడు అన్నారు. ఆ అమ్మాయి ఇతను చూడగానే మాట్లాడింది. అంటే చూడండి, ఒక ఆయన కర్మ ఎందుకు అలా ఉంది అని చెప్పి కనుక్కోవడానికి వెళ్తే అతనికి బోలెడన్ని డైమండ్స్ వచ్చినాయి. ఏది జరగాలనుకుంటే అది జరిగే ఒక కర్ర వచ్చింది. అతనికి ఒక భార్య కూడా వచ్చిందనమాట. లైఫ్‌లో మనిషికి అంత అంత ఇది ఉంటదనమాట. అంటే వేరే వాళ్ళ గురించి మనం ఆలోచించడం వల్ల మనకు మేలే జరుగుతది కానీ ఎప్పుడు కూడా కీడు జరగదనేది ఈ స్టోరీలో ఉన్నటువంటి మోరల్. ఈ మోరల్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ మోరల్ మీకు నచ్చితే కనుక ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.